భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం స్థాయిలో ఏజెన్సీ షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు బొమ్మరి శ్రీనివాసరావు ప్రతి ఊరు మండలాల్లో ఏజెన్సీలో ఉన్నటువంటి దళితులు అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారని పేర్కొనడం జరిగింది. ఇకనైనా దళితులందరూ ఒకటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఏజెన్సీలో ఉన్న దళితులకు గతంలో మాదిరిగానే 5% రిజర్వేషన్ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏజెన్సీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు బొమ్మరి శ్రీనివాసరావు, నేతకాని సంఘం మండల అధ్యక్షులు గుమాస్ గోవర్ధన్, అంబేద్కర్ యువజన సమైక్య నియోజకవర్గం అధ్యక్షులు పెద్దల వెంకటేశ్వర్లు, అంబేద్కర్ నియోజకవర్గ vice president Ambala Prabhu Kumar, ex MPTC Sompalli Tirupati, దళిత నాయకులు కొప్పుల వీరస్వామి, చల్లూరు రామచంద్రయ్య, దళిత సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
జనరల్లో కావటం వల్ల ఎస్సీలకు ఎటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి మనం గిరిజనేతరులం కాదు, మనం ఉండబడినటువంటిది రాజ్యాంగ పరిధిలో. రాజ్యాంగం ఆర్టికల్ 341 ఎస్సీ హోదా కల్పించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే క్రమంలో ఈ ఒక్క ప్రాంతానికి సంబంధించినటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడిన